తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలం నెలవాయి జడ్పీ హైస్కూల్ నందు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ప్రధానోపాధ్యాయులు రాజశేఖర్ ఆధ్వర్యంలో త్రివర్ణ పతాకం ఆవిష్కరించి త్రివర్ణ జెండాకు వందనం సమర్పించి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన నెలవాయి గ్రామ సర్పంచ్ వి సుధాకర్ నాయుడు, high school committee chairman Dhanunjayulu, విశిష్ట అతిథులుగా రిటైర్డ్ ప్రొఫెసర్ అంబూరు సుబ్రహ్మణ్యం, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు. అంబూరు సుబ్రహ్మణ్యం తన సొంత నిధులతో పిల్లలకు పదహైదు క్రికెట్ బ్యాట్లు వితరణ చేశారు. ఆట పోటీలలో గెలిచిన పిల్లలకు మొదటి, రెండవ, మూడవ స్థానాల్లో రాణించిన వారికి బహుమతులు అందజేశారు.
అధ్యాపకులకి, ఆల్ టీచర్స్ అందరికీ కూడా మనం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
నేను మన గ్రామ సర్పంచ్ అయినటువంటి సుధాకర్ నాయుడు, విద్యార్థులు అందరూ కూడా ఈరోజు ఈ డెబ్బై ఐదవ గణదినోత్సవాన్ని సందర్శించుకొని ఈరోజు మన దేశంలో యొక్క అనే దాని మీద ఈరోజు మన యొక్క జెండా ఎగరేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసుకోవడానికి ఈరోజు జనవరి ఇరవై ఆరో తేదీన మనం ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం జరుపుకుంటాం. కనుక ఈరోజు బిఆర్ అంబేద్కర్ చేసినటువంటి కృషి, ఆయన కష్టం, ఆయన యొక్క ఎన్నో రేత్రులు నిద్ర లేని రేత్రులు మేలుకొని ఈ భారతదేశం యొక్క అనేక ఈ దేశంలో ఉన్నటువంటి కులాలు, మతాలు అనేక రకాలుగా ఏ విధంగా పాలించాలా, ఏ విధంగా మనం దీని సక్రమైన చట్టాలు తీసుకురావాలని చెప్పి అంబేద్కర్ దీనిని రేణు పొగులు ఆయన లండన్లో లా చేసి, ఆయన ఉన్నత చదువులు చదివి, ఆయన పేద కుటుంబంలో పుట్టి చాలా కష్టాలు పడ్డాడు. ఆయన ఉలక ఊరికే ఆయన లండన్ పోయి లా చేసి అరణ్యవాసం గడిపినాడు కాబట్టి దాంట్లో వచ్చిన కష్టాలు అన్నీ దాంట్లో సమకూర్చున్నాడు కాబట్టి అందులో ఆయన దేవుడేయగలిగినాడు. అదేవిధంగా అంబేద్కర్ కూడా చాలా కష్టాలు ఎదుర్కోగలిగినాడు. ఆయన చాలా కష్టాలు ఎదుర్కొని ఆయన చదువుకొని ఉన్నత చదువులు చదువుకొని దీనికి కొంత అనేక రైతులు, అనేక సమస్యలు, అనేక విధానాలు ఆయన ఎదుర్కొని ఈ యొక్క భారతదేశంలో ఈ అంబేద్కర్ ఆయన మనం రోజు తలుచుకున్న ఆయన రుణం మనం తెచ్చుకోలేం. రోజు మనము దేవుడన్న కనబడగానే ఆయన మనకు ఏంటంటే బలం కూడా ఈరోజు అంబేద్కర్ కాదు, చాలామంది ప్రాణత్యాగం చేసినారు ఈ భారతదేశంలో.
ఇరవై ఆరున ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మన దేశం యొక్క సంస్కృతి కానీ గొప్పతనాన్ని ఆపాదించుకున్నాయి. ఇతర దేశాల్లో మన దేశానికి ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉంది మన దేశ సాంప్రదాయాల పట్ల, సంస్కృతి పట్ల.
ప్రస్తుతం అయితే మన దేశం ఇంకా బాలరాముడు ప్రతిష్ట చేసి మన దేశ కీర్తిని ఇంకొంచెం ముందుకి తీసుకెళ్లారు. ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విశేషంగా దాన్ని మనం చెప్పుకోవచ్చు. అందులో ఇంకా కొంత ఎక్కువ మార్పు ఏదంటే మన దేశానికి తరచూ ఉగ్రవాదుల వల్ల, తీవ్రవాదుల వల్ల అపార నష్టాలు, ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ రాముడి యొక్క దేవాలయాన్ని కొట్టి.
కమిటీ చైర్మన్ గారికి నా నమస్కారాలు. అదేవిధంగా ఈ సమావేశానికి హాజరైనటువంటి ఉప ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి నా నమస్కారాలు. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి నా దివ్యాశీస్సులు. నేడు మనం భారతదేశం డెబ్బై ఐదో స్వాతంత్ర భారతదేశానికి ఒక గుండెకాయ లాంటిది, ఒక ఆత్మ గుండెకాయ లాంటిది. ఆ ఆత్మ గుండెకాయ లాగా భారతదేశాన్ని ఇప్పుడు ఒక దేశం వచ్చే వందల సంవత్సరాల తర్వాత దేశంలో చాలామంది రాజకీయ జాతీయ నాయకులు ఉద్భవించి వాళ్ళు అందరినీ భారతదేశ ప్రజలందరూ ఒక తాటి మీదకి తెచ్చి ఇంగ్లీష్ వాళ్ళ మీద పరిపాలించాలి, ప్రపంచంలో దేశాలు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎలా పరిపాలించుకుంటున్నారని ఒక ఒక రాజ్యాంగ సభ అని ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ కమిటీ ఏం చేసిందంటే దాంట్లో రెండు వందల
దాని ప్రాధాన్యత ఏందనేది ఇప్పటికీ మీకు చెప్పుంటారు వక్తలు. ఒక్క విషయం మాత్రం నేను మీకు గుర్తు గుర్తు చేస్తాను. అదేంటంటే ఆగస్టు పదిహేను స్వాతంత్రం వస్తే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు.